అసిపకింద్రపడరా పండరా ఆపురా కొంచెం ఎండా వెళ్ళు కదా మామా ఆ వర్షం పడుతుంది కొంచెం దగ్గరికి వచ్చి నిలబడొచ్చు కదా ఎవరు నేనా నిన్నరా కొంచెం దగ్గరికి రావచ్చు కదా ఓహో దగ్గరికి వస్తే సరిపోతుందా మావ సరిపోలేదు ఒక్కసారి అలా చూడు దేన్ని చూడాలో అర్థం కావడం లేదు ఏయ్ కేవన్ అవరా ఏ ఫోని దేన్ని చూడాలో నువ్వు చెప్తావా చెప్పమను మావ వల్లే తో మణికంటే వెళ్దాం

చేస్తున్నారు అండి రండిరా బయటికి రండి ఓసారి బాగా చూసి చెప్పు సార్ నాకు బాగా తెలుసు సార్ ఇతనే సార్ కొట్టింది కావాలంటే ఆ కొట్టుకొచ్చి అడగండి సార్ అక్కడ అందరూ చూశారు ఏమయ్యా ఒక పోలీసు నీతో ఉన్న పెద్ద పోటీగాడుల నడి రోడ్డు మీద పిల్లల్ని కొట్టావు సార్ అది వాళ్ళు ఏంటయ్యా సాగదీస్తున్నావు ఇన్స్పెక్టర్ మేడం రాని ఈ రోజుతో నీ పెరోలు అయిపోయినట్టే సార్ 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 పద్నాలుగేళ్ల తర్వాత నిన్నే సార్ నా కూతురు మొహం చూశాను నేను వింటుండగా నా కూతురితో ఎంత అసభ్యంగా మాట్లాడాడో తెలుసా సార్ ఒక క్షణం తెలుసో తెలియకో చేసిన తప్పు వల్లే సార్ మేము లోపల నరక అనుభవిస్తున్నాం మా కుటుంబాలు బయట సురక్షితంగా ఉంటాయని నమ్ముతున్నాం కానీ అలా లేదని తెలిసినప్పుడు ఏం చేయమంటారయ్యా అడిగినప్పుడు ఏదో చిల్లర కూడా ఉన్నారు ఆడపిల్లలు నేర్పిస్తారా అది స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు ఆడపిల్లలు నేర్పిస్తారా చంపేస్తాను ఇలా వీళ్ళ మీద ఇప్పుడు యూటీ సింగ్ కేసు పెట్టగలను కానీ మీ పెరవరికి ప్రాబ్లం వస్తుందని ఆలోచిస్తున్నాను అలాగనే వీళ్ళని లోపల ఉంచలేను రిలీజ్ చేసే తీరాలి మీరు వాళ్ళ మీద మళ్ళీ చేయి చేసుకోకండి సరేనయ్యా మీకు ఎవరు గుర్తొస్తారో ఒక చెప్పండి అది రండి పది గంటలైతే మీకేం గుర్తొస్తుంది పది గంటలైతే నాకు నా పిల్ల మొహం గుర్తుకొస్తుంది దాని మొహం చూసాక నాకు నిద్రపోతుంది అలవాటు అయిపోయిందిలే నీకేం గుర్తుకొస్తుంది బస్ కొట్టు మూసిస్తారు మద్యపానం అది మనం వెళ్ళి దారిని తలుచుకుంటే నాకు అన్న వైన్ షాప్ గుర్తుకొస్తుంది అన్నా లోపల ఉన్న మీకు అన్న వయసు గురించి ఎలా తెలుసు ఏంటండి నేను పుట్టినప్పటి నుంచి లోపల ఉన్నానా ఏంటి అప్పట్లో నేను చల్లగా ఒక బీరు ఆ బీరు మొత్తం దిగే లోపు హాట్ ఆ కాలమే వేరులేండి ఇప్పుడు తలచుకున్న తాగగలము తాగలం నిజమా కానీ పోలీస్ తో ఎలా పోలీస్ గా చూడటం మానే అన్న అది కాదన్నా మన ఇద్దరం కలిసి వైన్ షాప్ లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నా కదా శ్రీశైలం పేరు పెట్టే పిల్లలు ఇప్పుడు వైన్ షాప్ కి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయారయ్యా ఎంత చెప్పినా పేరు పెట్టి పిలవన్నమాట అయ్యో నువ్వు రెండు రౌండ్లు అయ్యి ఆ తర్వాత ఎలా పిలవకుండా ఉండవో చూస్తాను చూసేవాన్నా మనమే బ్లాక్ లో మందు కొనడానికి వీళ్ళు మనల్ని చూసి భయపడి పారిపోతున్నారు బ్లాక్ క్యాష్ ఏంటిది ఎవరికి ఇప్పుడు ఓ పోలీసు ఒడితో ఓ పెరోల్ కేది వైన్ షాప్కి కి తాగడానికి వచ్చాడని ఎవడైనా ఫోటో తీసి పెడితే మనకే కదా ఇబ్బంది అన్నా ఖైదీల్లోనే నువ్వు గ్రేట్ ఖైదీ వన్నారా ఊసిన తర్వాత ఏంట్రా మందు బాటిల్స్ తో అన్న ప్రదక్షిణ చేస్తున్నావు మంతే పోయి క్లోజ్ సార్ పోలీసులకే రూల్స్ చెప్తావు పోయి సార్ పోరా

అతను మన పెరోల్ అదంటే ఫారెన్ నుంచి వచ్చారు ఆయనే నాకు మందు పాటు ఇస్తున్నాడు అనా నేను యూనిఫామ్ వేసుకున్న మందు కొట్టినా యూనిఫామ్ వేసుకున్నప్పుడు మందు ఏరట కానీ యూనిఫామ్ లో దాచుకుని మందు తీసుకెళ్తారు చెప్పండి వైన్ షాప్ నుంచి బయలుదేరిపోయాను బలిపసు ఒంటరిగానే ఉంది కానీ అలాగే అన్నా తెలకన్నా తెలకన్నా సార్ బ్యాగెట్ లో ఓకే కండి మీరు కొట్టేశారండి స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తాను వర యాదావా తెలకన్నా తిలకన్నా తెలుకోవ కర్మా నాకు ఎదిగే కర్మ బాయ్ ఏమయ్యా ఎక్కడికి వెళ్ళిపోయావు పోసుకోవడానికి వెళ్ళానండి నువ్వు రాకపోతే నేను పోసుకునేవాడిని మిమ్మల్ని పోలీసులా చూడొద్దని చెప్పి నన్ను నేరస్తుడుగానే చూస్తున్నారు కదా ఈ లాజిక్ మాత్రం కరెక్ట్ గా చెప్పు ఉచ్చకెళ్ళేటప్పుడు చెప్పకో రా ప్రేమగా పిలవండి రా డార్లింగ్ ఫస్ట్ ఒక రౌండ్ వేస్తాను నువ్వు బండి నడుపుతావా బండా నాకు నడపడం రాదండి ఏంటి నడపడం రాదా అవునండి ఇలా తిప్పాలి ఇలా ఊపాలి నాకు రాద నువ్వేం దిగులు పడుకో సరిగ్గా పది రోజుల్లో నిన్న ఒక మంచి డ్రైవర్ ని చేస్తాను ఫీజు ఐదు వందలే నేను డ్రైవింగ్ నేర్చుకుని లోపలికి వెళ్ళి ఏరోప్లేన్ నడపాలెండి అండి లాజిక్ సరే కానీ మన స్మాల్ వేద్దామా ఇక్కడ వద్దు వెనకాల చోటు చూసొచ్చాను నేను క్రిమినల్ లో ఆలోచిస్తే నువ్వు పోలీసులో ఆలోచిస్తున్నావా మన కాంబినేషన్ ఎక్కడికి వెళ్ళిపోతుందో ఏంటో సర్లే కాల్ది గీరేయాలి బుటమ్ ఇప్పుడు దేన్నైనా మర్చిపోవచ్చు కానీ బాటల్ ఓపెన్ చేయడం మాత్రం మర్చిపోకూడదు ఇలా ఇవ్వ ఎలా ఉంది గ్లాస్ అందుకో బుద్ధ వేస్ట్ అయినా పర్లేదు మందు మాత్రం వేస్ట్ అవ్వకూడదు వరావా నా వెల్లువా ఏ తేరడంటే మందులో నాకు కలిసిపోయి ఏట్టేరడంటే చిలిపి అసలు చేస్ నీకు పోసాను కదా రాకిస్తాను ఇది బీడు భూమి అందుకే వెంటనే పీల్చుకుంది ఇద్దరం కలిసి తాగుదాం అన్నావు ఇలాగే పోతే నువ్వు అక్కడే తాగేలా ఉన్నావు నో చీరలు నాకు సౌండ్ పడదని తెలుసు కదరా మోసుకుపో మోసుకుపో అన్న సారీ అన్న పోయిన వారం బెంచ్ లాగి నుండి లాగి కొడితే హాస్పిటల్లో పడుకున్నాడు ఇంకా నయ్య అన్న మూడు బాగుంది నన్ను వదిలేశాడు ఏమన్నా నేను నా కుర్రాలను అంతలా ఉతికేవంట నీ కూతురు అంటే నీకు అంత ప్రేమ మగాళ్ళందరికీ వాళ్ళ జీవితంలోకి ఇద్దరు దేవతలు అడుగు పెడతారు ఒకరు మనం కోసం పుట్టిన దేవత ఇంకొకరు మనకి పుట్టిన దేవత వాళ్ళిద్దరికి ఏదైనా జరిగితే మనం అస్సలు తట్టుకోలేము నేను ఆ ఇద్దరు దేవతల్ని దూరం చేసుకున్నాను నేను ఎందుకంటే ఎవరి విషాదఘాతల్ని అడగను ఆగిందా దిగిపోయింది నాది పోయి అక్కడ మండపంలో వెయిట్ చేస్తుంటే అన్నా నేను కళ్ళు మూసుకొని దారి చేత ఉంటాను నువ్వు అలాగే బండి నేర్చుకుంటూ తీసుకెళ్లే చెట్టుగా గుద్దే శ్రీశైలం శ్రీశైలం